హరి ఓం. మా గురుదేవులైన మహంత్ హిమాలయ గిరిజీ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని, ఈ మధ్య అఘోరీల గురించిన చర్చ చాలా విపరీతంగా జరుగుతోంది. అసలు ఈ అఘోరీల సంప్రదాయం ఎక్కడి నుంచి ఎలా మొదలైంది అని నన్ను అడిగారు. మా గురుదేవుల అనుగ్రహంతో నాకు తెలిసింది చెప్తున్నాను. ద్వాపరయుగాంతములో శ్రీకృష్ణ పరమాత్మ కలియుగంలోని మానవులను ఉద్ధరించేదానికి ఒక గురు సాంప్రదాయాన్ని ఎలా ప్రవర్తన చేయాలి అని ప్రయత్నం చేసి ఒకసారి తన నవనారాయణులను సభకు రప్పించి ఆ 9 మంది నారాయణులకు ఒక ఆదేశం ఇచ్చారు. మీరు కలియుగంలో నవనాథులుగా పుట్టి గురు సంప్రదాయాన్ని మళ్ళీ పునరుద్ధరింప చేస్తున్నటువంటి దత్తాత్రేయ ప్రవచనాలు చెప్తూ మీ మీ సాంప్రదాయాలను వర్ధింపజేస్తూ గురు సాంప్రదాయాన్ని పెట్టండి అని ఆయన ఆదేశించినప్పుడు ఆ కృష్ణ ఆదేశం ప్రకారము నవనారాయణులే నవనాథులుగా పుట్టారు. మత్స్యేంద్రనాథు, గోరఖ్నాథ్, గోరక్షానాథు అని కూడా అంటారు, గోరఖ్నాథు అని అంటారు, చట్పటీనాథు, ఆనాథు, ఈనాథు అని 9 మందిగా వచ్చారు. 9 సాంప్రదాయాలను ప్రవర్ధింప చేశారు. వీటిలో ముఖ్యంగా గోరఖ్నాథుడు నాగసాధువులను అఘోరాలోనే 2 వ్యత్యాసంగా ప్రవర్ధిల్లింప చేశాడు. నాగసాధువులు అఘోరాలు ధర్మ పరిరక్షణ దురంధరులు. కొద్దిపాటి ఆచార వ్యవహారాల తేడా నాగసాధువుకు మధ్య అఘోరికి మధ్య. నాగసాధువు కొంచానికి కొంచెం వస్త్రం కట్టుకుని ఉంటాడు. వాడు హిమాలయాల హద్దులు దాటి రాడు శంకరాచార్యుల ఆదేశం ప్రకారం. అఘోరాలు గొప్ప గొప్ప క్షేత్రాలు, నదీ తీరాల దగ్గర వాళ్ళ ఆశ్రమాలు అంటే అఖాడాలు. ఆ అఖాడా గురువు చెప్పినటువంటి మార్గంలోనే నడుచుకుంటూ ఆ గురువు చెప్పిన పూజా పునస్కారాలు చేసుకుంటూ వాళ్ళ లోకంలో వాళ్ళు మమైకమై ఉంటారు తప్ప సమాజంలోకి ఎంటర్ కారు. సమాజ హితం కోసం వాళ్ళు ఉన్న చోటనే సాధనలు చేసి ఆ సాధనా ఫలాన్ని అంతా ఈ సమాజం ఉద్ధరింపబడాలని కోరుకుంటూ ఉంటారు. అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు, ధర్మ సంకటం ఏర్పడినప్పుడు మాత్రమే వాళ్ళు బయటకు వస్తారు. వీళ్ళు ఎక్కడికైనా బయటకు వచ్చేదానికి అనుమతి ఉంది అంటే అది క్షేత్రాలలోనే. గోరఖ్పూర్లో ఎక్కువ ఉంటారు, కాశీ ఘాట్లలో ఎక్కువ ఉంటారు, నర్మదా ఘాట్లలో ఉంటారు. మరీ పూర్తి ఇండియా అంతా వ్యాపించి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఉండరు. ఆ క్షేత్రాలు మాత్రమే. ఉజ్జయిని, ఇటువంటి చోట్ల ఉంటారు. మనకు చెప్పారే నవపురాలు అని, ఆ నవపురాల క్షేత్రాలలో ఉంటారు. అక్కడ ఉండి వాళ్ళ సాధన వాళ్ళు చేసుకుని వాళ్లను శివునిలో కలుపుకోవాలా, శివ గణాలు అయిపోవాలా అన్న లక్ష్యంతోనే ఉంటారు. ఈ మధ్య ఎక్కడో ఊర్లలోకి రాను మొదలుపెట్టారు. వాళ్ళంతా నా దృష్టిలో ఫేక్. అసలైన నాగా సాధువులు కానీ అసలైన అఘోరులు కానీ ఈ ఒక్క కుంభమేళా సమయంలో అది వాళ్ళు షాహీ స్నానం చేయాలని షాహీ ముహూర్తాలలో వచ్చి స్నానాలు చేసి ఎవ్వరిని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటారు. అనేక మంది ఉన్నారు కాబట్టి ఆ షాహీ స్నాన దినాలు ఎన్నెన్ని దినాలు ఉంటాయో ఒక్కొక్క బ్యాచ్ అన్నన్ని దినాలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇట్లా నాకు తెలిసి ఆ మహత్తర అఘోరీ సాంప్రదాయము గోరక్షనాథ అని చెప్పేది గోరఖనాథు అని చెప్పబడే నాథ్ సాంప్రదాయం నుంచి మొదలైంది. ఉత్కృష్టమైన ఆ అఘోరీ సాంప్రదాయాన్ని దాన్ని ఈ లౌకికంలోకి తీసుకొని వచ్చి అఘోరి అంటే ఏదో శవాలు తింటాడు అని, క్షుద్ర పూజలు చేస్తారు అని ఒక అపప్రద కిందికి వచ్చింది. అఘోరీ దీక్షలన్నీ ఇచ్చి ఇంకా కూడా వాడిని పరిపుష్టం చేసి శిష్యుడుగా ఒక గురువు స్వీకరించే ముందర అతన్ని శోధన చేసేదానికి కాలుతున్న శవం దగ్గరికి తీసుకొని వచ్చి దాంట్లో నుంచి పట్కారతో ఒక చిన్న ముక్క తీసి తిను అంటాడు. ఎంతటి ధైర్యం ఉండాలా! మనలాంటి మనిషి అఘోరీగా మారేదానికి అక్కడికి పోయాడు. కఠిన సాధనాలంటే అన్నీ చేస్తాడు, కానీ చూస్తూ చూస్తూ కళ్ళెదురుగా శవాన్ని తినమంటే శవాన్ని తినమని కాదు, దాంట్లో నుంచి ఒక ముక్క తీసిస్తాడు. గురుప్రసాదం ఇది అని భవ్యంగా తీసుకున్నవాడుకు గురు కృపకు పాత్రుడే, శభాష్ బేటా తూ మేరా చేలా హాయ్ అంటాడు. ఇంకా ఆ తర్వాత తాను అంతకుముందు ఏమేం సాధించాడో అవన్నీ ఆ శిష్యుడికి నేర్పించి తనంతటి వాడిని చేస్తాడు. ఆ చేస్తున్న శక్తినంతా వాడు లోక కళ్యాణం లోక కళ్యాణం ఆదు అని చెప్పేసి ధార చేస్తుంటాడు తప్ప ఆ సాధనలు ఒక్కసారిగా తీరేటివి కాదు. ఒక 12 ఏళ్ళు ఒక సాధన అయినాక అఘోరా అని అఖాడాలోకి వచ్చే హక్కు ఇస్తారు. ఆ తర్వాత ఇంకో 12 ఏళ్ళు, ఆ తర్వాత ఇంకో 12 ఏళ్ళు ఉంటాయి. ఆ సాధనలన్నీ పూర్తి అయినాక వాడు వాని ఆత్మలో రమించి మొదలు పెడతాడు తప్ప ఈ భౌతికానికి బయటికి వచ్చి నాకు డబ్బు కావాలా అన్నాడంటే వాడు అస్సలు అఘోరి కానే కాదు. డబ్బుతో సంబంధం లేదు.
మీలో ఎవరైనా ఎప్పుడైనా గోరఖ్నాథ్ మందిర్ దగ్గరికి పోయినప్పుడు మీ అదృష్టం అంటూ బాగుంటే నిజమైన అఘోరి ఎవడో ఒకడు వచ్చి ఆ కపాల పాత్ర మీ ఎదురుగా ఇట్లా పెడతాడు. మీరు వేలు లక్షలు డబ్బులు కట్టలు దాంట్లో వేస్తే ఇట్లా ఉల్టా చేసేసి హూ అని చెప్పేసి వెళ్ళిపోతాడు, నీకు భాగ్యం లేదురా అని. మీ జన్మ తరిచార్థం అయ్యేదానికి మీకు పూర్వజన్మ సుకృతం ఉంటే ఆ సమయంలో ఆయన ఆ కపాలం ఇట్లా పెట్టినప్పుడు దాంట్లో ఒక్క అరటిపండు ఒక్క బిస్కెట్ ముక్కనో వేస్తే మాదానందంగా దాన్ని ఇట్లా తీసుకొని పరమేశ్వర తేరా బలా కరేగా అని వెళ్ళిపోయి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోతారు. ఇది కూడా రేర్ సంబంధాల్లో. దీంట్లో మనకి ఈ కోయిన్సిడెన్స్ జరగాలి, మన పూర్వజన్మ సుకృతం ఫలించాలి. అంతటి మహానుభావుని ఆశీర్వాదం పొందేదానికి ఆ సమయంలో మనమున్న అక్కడ సమయంలో ఆ అఘోర రావాలి. మనకు ప్రాప్తత ఉంటేనే వస్తాడు. మన కర్మగాలి అక్కడ డబ్బులు వేస్తే ఆ డబ్బులను అట్లా తుచ్చంగా పడేసిపోతారు. వాళ్ళు ఉండేది ఇండ్లల్లో ఎక్కడా ఉండరు. మహాకాలుని గుళ్ళు ఎక్కడుంటాయో అక్కడ, లేదా శ్మశానాల్లో ఉంటారు, లేదా వాళ్ళ నిర్దేశిత అఖాడాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ అఖాడాలలో పోతారు. వాళ్ళకు తిండి తీర్థాల మీద ధ్యాస ఉండదు, మద్య మాంసాల మీద ఉండదు. పంచమకారాలు అంటే కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు గురు మార్గదర్శకత్వంలో ఆ గురువు చెప్పినట్లు ఆ పంచమకారాల సాధనలు చేస్తారు. అది మొదటి 12 ఏళ్లలో. తర్వాత ఇంకా కఠిన సాధనలు వచ్చేసరికి ముందు కామము మీద కోపము మీద కాబు, అది రెండవ 12 ఏళ్ల దీక్ష. ఈ లోపల ఉన్న వాళ్ళే ఎప్పుడో ఒక చోట కామవశులు అవుతారు. నా కామి మోక్షకామి అంటారు కాబట్టి గురువు అక్కడ ఆ కొంచెం చూపిస్తాడు. ఇంకా తర్వాత దాని అవసరం వాళ్ళకు పడదు. వాళ్ళు చేసి ఇచ్చిన మంత్రాలు, వాళ్ళు చేసే సాధనలతో వాళ్ళ దృష్టి కామము మీద నుంచి పక్కకు పోతుంది. క్రోధం అసలే ఉండదు. అసలు అఘోరి అన్న మాటలోనే ఘోరము కానివాడు. పరమశివుని పంచముఖాలలో వాసుదేవము, ఈశానము, సద్యోజాతము, అఘోరము, తత్పురుషం అనే 5 ముఖాలు ఉన్నాయి కదా స్వామి. దాంట్లో ఉన్న ముఖ్యమైన ముఖమే అఘోర ముఖం. ఘోరము కానిది ఏదో అది అఘోరం. దాని మీద దిక్కుమాలిన డెబ్బేట్లన్నీ పెట్టేసి అఘోరీ సాంప్రదాయాన్నే మనమే భ్రష్టు చేసుకుంటున్నాం. దీన్ని కొంచెం దయచేసి మీరందరూ ఆపేసి ఆ సబ్జెక్టు గురించిన ప్రస్తావనే చేయకుండా ఉంటే మంచిదని మా ప్రార్థన. జయ శ్రీమన్నారాయణ.